అవును, పోలింగ్ జరిగిన విధానంపై సమీక్ష చేద్దామని ఆదేశించిన తర్వాత కూడా చాలామంది అభ్యర్థులు చంద్రబాబుకు పెద్ద షాకే ఇచ్చారు. కర్ణాటకలోని రాయచూర్కు ఎన్నికల ప్రచారం కోసం వెళ్దామని అనుకున్నారు chandrababu naidu. అయితే ఈ మధ్యలో కర్నూలులో కాసేపు ఆగుదామని అనుకున్నారు. ఎలాగో ఆగుతున్నాం కాబట్టి జిల్లాలోని ఎంపీ, ఎమ్మెల్యేల అభ్యర్థులతో సమీక్ష చేయాలని నిర్ణయించుకున్నారు. సరే, చంద్రబాబు చెప్పిన విషయాన్ని పార్టీ ముఖ్యులు జిల్లాలోని అభ్యర్థులకు, సీనియర్ నేతలందరికీ చేరవేశారు. అనుకున్నట్లుగానే చంద్రబాబు కూడా కర్నూలులో దిగారు. ఓర్వకల్లు రాక్ గార్డెన్స్లో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే నారా చంద్రబాబు అనుకున్నట్లుగా అందరూ నేతలు హాజరు కాలేదు సమీక్షకు. అదేమంటే హాజరైన వారు ఏవో కారణాలు చెప్తున్నారు. రాని నేతల గురించి వచ్చిన నేతలను అడిగితే ఏమి సమాధానం చెప్తారు? మొత్తం మీద పార్టీ నేతల నుండి సమాచారం అందుకున్న తర్వాత కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు Bhuma Akhilapriya, Budda Rajasekhar Reddy, K Shambabu, T G Bharat, Tikkareddy, Meenakshi Naidu, K E Pratap హాజరు కాలేదు. సరే, చేసేదేముందని హాజరైన నేతలతోనే చంద్రబాబు ఏదో ముక్కుముడిగా సమీక్ష జరిపించినట్లుగా సమావేశం ముగించుకొని వెళ్లిపోయారు. అధికారం చివర్లో నేతలు చంద్రబాబుకు కూడా గట్టి షాక్ ఇచ్చేస్తున్నారు. చంద్రబాబు చేస్తున్న పనులు, ఆయన వ్యవహార శైలి చూస్తుంటే ఓటమికి ఎంత దగ్గరలో ఉన్నారో స్పష్టంగా అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ఇలాంటి సమయంలో నారా చంద్రబాబును నమ్ముకుంటే వారి జీవితాలు నాశనం అవుతాయంటూ వారు భయపడిపోతున్నారట. అందుకే తప్పించుకుంటూ తిరుగుతున్నారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీనని, మంచి అనుభవం ఉన్న నాయకులను అస్సలు జగన్ వదులుకోడు లేండి అంటూ భరోసా ఇస్తున్నారు వైసీపీ నాయకులు. చూడాలి రానున్న రోజుల్లో ఇదే భరోసాతో ఉంటారో ఉండరో మరి.